రీసెంట్గా కువైట్ గవర్నమెంట్కి షాక్ ఇస్తూ ఏకంగా ఒకటి కాదు, రెండు కాదు, 7 ఎయిర్లైన్ సంస్థలు ఇకపై మా దేశాల నుంచి కువైట్కి ఎయిర్లైన్స్ని అయితే నడపము, అంటే ఫ్లైట్స్ని అయితే పంపించము, అదే విధంగా పూర్తిగా డీల్స్ని అయితే క్యాన్సిల్ చేసుకుంటున్నామని చెప్పేసి ఒక చిన్నపాటి అనౌన్స్మెంట్ అయితే చేశారు. ఇక్కడ ముఖ్యంగా వీళ్ళు చెబుతున్నదల్లా 3 రీజన్స్ అయితే చెబుతున్నారు. ఎప్పుడైతే మీ యొక్క ఎయిర్లైన్స్ కువైట్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవుతాయో అప్పుడు సపరేట్గా మీకంటూ ఒక గేటునైతే దగ్గరలోనే కేటాయిస్తామని చెప్పారు. కానీ మా ఫ్లైట్స్ ఇప్పుడు కువైట్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయిన వెంటనే మాకు గేట్స్ అయితే కేటాయించడం లేదు, దాని మూలంగా మా యొక్క ప్యాసింజర్స్ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారని చెప్పేసి మొదటి రీజన్ అయితే చెప్పారు. ఇక రెండో రీజన్ వచ్చేసి పక్క దేశాలకు సంబంధించినటువంటి ఎయిర్లైన్స్తో ఏ దేశమైనా కానీ డీల్ కుదుర్చుకున్నప్పుడు ఒక విషయం అయితే చెబుతుంది, మా దేశానికి సంబంధించినటువంటి గూడ్స్, ఫర్ ఎగ్జాంపుల్కి వచ్చేసి రైస్ కానివ్వండి, లేదంటే కన్నా చిన్న చిన్న సామాన్లకు సంబంధించినటువంటి ఉత్పత్తులు ఏవైతే ఉంటాయో ఆ ఎయిర్లైన్స్లో కంపల్సరీగా తీసుకుని అయితే వెళ్ళవలసి అయితే ఉంటుంది. ఈ యొక్క లగేజ్ కూడా అటువంటి సమయంలో మా యొక్క ఎయిర్లైన్స్కి ఇబ్బందికరంగా ఉన్నదని చెప్పేసి రెండో రీజన్ అయితే చెబుతున్నారు. ఇక